ఓకేమ్మా,
రండి ఒకసారి ఒకసారి ఒకసారి.
ముందు ఎక్కడమ్మా?
విజయవాడ ముద్దు బిడ్డ వచ్చిందయ్యో, విజయవాడ ముద్దు బిడ్డ వచ్చాడయ్యా. ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, ఉమామహేశ్వర గారి నాయకత్వం, ఉమామహేశ్వర గారి నాయకత్వం, ఉమామహేశ్వర గారి నాయకత్వం, కష్టపడే జీవుడు, కష్టపడే నాయకుడు, కష్టపడే నాయకుడు.
నీలాంటి వాళ్ళు ఉన్నారు, రథసారథులు ఉంటే ఆయన కండ. ఏమండే, నీలాంటి వాళ్ళు రథసారథులు నాయకులు ఉండాలి. చంద్రబాబు కండ నీలాంటి వాళ్ళు ఉండాలి.
విజయవాడ వాడివి, వాడివి, పిలిస్తే పలికే నాయకుడు నువ్వయ్యా మా అన్న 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 అండగా ఉన్నాను ఎప్పుడైనా. నువ్వు దేవుడిగా ఉంటావు మాకు. మన నాయకుడు వస్తుంది ఈసారి. నువ్వు మంత్రి పదవి ఎక్కేస్తావు ఈసారి.
నూట అరవై అడుగుల గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో వైసీపీ ప్రభుత్వాన్ని పాతి పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీస్ తమ్ముళ్ళు కూడా యాభై ఎనిమిది నెలలుగా మానసిక క్షోభను అనుభవించారు. ఇవాళ వాళ్ళకు కూడా రెక్కలు వచ్చాయి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున తరలొస్తున్నారు. ఈ బహిరంగ సభ, ప్రజాగళం బహిరంగ సభ నభూతో నా భవిష్యత్తుగా లక్షలాది మందితో జయప్రదం కాబోతా ఉంది.
అమ్మ చెప్పండి, ఏంటి ఎలా పార్టీల అగ్రనేతలు కూడా అన్నా నమస్తే అన్న, కొండపల్లి అన్న.
జై చంద్రబాబు. రైట్, తీసుకో.
చెయ్యి మీదయ్యా.
ఈసారి జై జై టీడీపీ, రాబోయే టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జై టీడీపీ,
లోపల పోవాలి వాలంటీర్స్ గ్యాంగ్ వేలో కాదు, మన లోపల ఉండాలి. ప్లీజ్ అమ్మ, మీరు లోపల కూర్చోవాలమ్మా.
జై టీడీపీ.
ఏడొద్దమ్మా, దారిలో వద్దమ్మా, లోపల కూర్చోవాలి. రమణారెడ్డి అన్న రోడ్ డిస్టర్బ్ అవుతా. పోవాలి, పోవాలమ్మా, పోవాలా.
ఆ?
బ్రదర్, బ్రదర్, అన్న సోదరా, మీరు మీ వల్ల మాకు రోడ్.
ఆ?
నెల్లూరు జిల్లా
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
ఇదిగో ఇదిగో
జై బాలయ్య, జై బాలయ్య.
జై జై బాలయ్య. ఇదిగో, ఒక ఒక నిమిషం, ఒక నిమిషం. అయ్యో, అయ్యో, ఇదిగో, మీలాంటి మీలాంటి వాళ్ళు అండ ఉంటే చంద్రబాబు ఎంత ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటాడు. నీలాంటి వాళ్ళు ఆయనకి కుడిభుజంగా ఉండాలి. రాజ్యాన్ని నిర్మాణం కావాలన్నా, పోలవరం నిర్మాణం కావాలన్నా, పోలవరం నీ హయాంలో సగం అయింది, మూడొంతులు మీ హయాంలోనైంది, ఒక అంతు కూడా అంతులు పెట్టాడు. దుర్మార్గుడు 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 పాలన చేశాడు. ఈ పాలన పునాది రాళ్ళు కదులుతున్నాయి, పునాది రాళ్ళు కదులుతున్నాయి. జై జై. అది మీరు రావాలి, మళ్ళీ మీరు రావాలి, నువ్వు చెయ్యాలి, నీ వల్ల సాధ్యం అది. ఓకే.
Sir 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 ఒక్క నిమిషం సార్. సార్ సార్ సార్
ఉన్నోళ్ళంటే గ్యాలరీలోకి వెళ్ళిపో, మన బయట వద్దు ఎవరు. క్లియర్ చేయి. లీడర్లు వచ్చే దారిలో అట్లా అడ్డం నుంచి ఎవరు ఎందుకు రమ్మను. జరగాలి, నువ్వు జరగాలి తమ్ముడు, రావాలి సార్.
అన్న జరగండి జరగండి.
నమస్తే అన్న.
మొన్న లోపలేస్తాను, వారెంట్ వేసేస్తాను మీకు.
సార్, జోష్ ఎలా ఉంది సభకు వచ్చే వాళ్ళది?
వేలాది వాహనాలు తరలి వస్తా ఉన్నాయి.
ఇటు.
ఎక్కడెక్కడ చెక్ పోస్టుల్లో ఈ వైసీపీ నాయకుల దుర్మార్గ క్రీడ, ట్రాఫిక్ జామ్ చేయాలి. ఆ చెక్ పోస్టులు దాటి వాహనాలు ఈ ప్రాంతానికి వస్తా ఉంటే ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించిన తొక్కుకుంటా వస్తా ఉన్నారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటా వస్తా ఉన్నారు, తోసుకుంటా వస్తా ఉన్నారు. వేలాది వాహనాలు చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, చలో ప్రజాగళం బహిరంగ సభను జయప్రదం చేయాలని వేలాది మంది. నేను విజయవాడ గొల్లపూడి నుంచి వస్తా ఉన్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు గంటలు పట్టింది నాకు ఇక్కడ రావడానికి. చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది కార్యకర్తల నాయకులతో ప్రజాగళం బహిరంగ సభ బ్రహ్మాండంగా జయప్రదం అవబోతా ఉంది. వైసీపీ పాలన నిన్నటికే సాంకేతికంగా అంతమైంది. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఇవాళ ఎవడు ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ఏ పార్టీ, ఏ ప్రధాన ప్రతిపక్ష కార్యకర్తల నాయకులు భయపడటానికి సిద్ధంగా లేరు. తొక్కుకుంటా ముందుకెళ్తాం. ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతా ఉన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తప్పకుండా ఇది నభూతో నా భవిష్యత్. ఈ రోజు వచ్చే లక్షలాది మంది ప్రజలు దిశ దశ నిర్దేశం చేసే విధంగా ఇవాళ నాయకులు ఇచ్చే ప్రసంగాలు ఈ రాష్ట్రాన్ని కదిలించబోతున్నాయి, ఈ దేశానికి దిక్సూచి ఇవ్వబోతా ఉన్నాయి. మూడు పార్టీల కూటమితో ప్రజాగళం బహిరంగ సభ రేపు చిలకలూరుపేటలో జరగబోతా ఉంది. ఎన్నికల ప్రకటన కూడా, షెడ్యూల్ కూడా, కోడ్ కూడా రాబోతా ఉంది. ఈ రాక్షస అరాచక వైసీపీ పరిపాలన రేపు మధ్యాహ్నం మూడు గంటలకే ముగియబోతా ఉంది. ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర యంత్రాంగం వెళ్ళబోతా ఉంది. ప్రజలకి స్వేచ్ఛా స్వతంత్రాలు ఎల్లుండి రేపు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రాబోతున్నాయి. తప్పకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలి. వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలి. ఈ ప్రజాగళం మూడు పార్టీల కూటమి నూట అరవై సీట్ల మెజార్టీతో గెలవబోతా ఉంది.